ఇవాళ మంచి రెసిపీస్ అయితే మీరు చూడబోతున్నారనమాట. అవేంటంటే సాబుదాన్ వడ, అలాగే దాల్ వడ. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా వడలు చేసి ఇచ్చారంటే ఒక్కటి లేకుండా మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేసి చూడండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇలా ఈ విధంగా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనము ఏం చేస్తున్నామంటే ఫస్ట్ మనము చట్నీ చేసుకుంటున్నాం. ఇందులోకి 4 అంటే ఒక మన తగినన్ని ఎండుమిరపకాయలు వాటర్లో నానబెట్టేసుకొని అందులో ఒక 2 టమాటాలు కట్ చేసుకొని చింతపండు జీలకర్ర వేసేసుకొని మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చట్నీ వరకు మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము దాల్ వడ చేస్తున్నాము. దాల్ వడ చేసిన తర్వాత సాబుదాన వడ చేద్దాం, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి. నానబెట్టుకున్న శనగపప్పులో తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం ఉప్పు వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మరీ మెత్తగా అయితే వద్దు, ఈ విధంగా అయితే బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ అయితే అస్సలు వేయద్దు. వాటర్ వేయకుండానే మనం వెంటనే డైరెక్ట్గా మనం వాటర్లో నుంచి తీసేసి మిక్సీ పడితే ఈ విధంగా అనేది మనకి వడల పిండి రెడీ అవుతుంది. సో ఇప్పుడు చూసారు కదా, మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాము. సో ఇవి సాబుదానా అయితే నేను నానబెట్టుకున్నాను. ఒక 2-3 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము వడలు చేసుకుందాం. మిక్సీ పట్టుకున్న శనగపప్పులో వడలు చేసాం కదా, అందులో సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు వేసేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టేటప్పుడే మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి సో అవసరం లేదు. కొంచెం నేనైతే వంట సోడా వేసాను అనమాట. ఈ విధంగా మనము ముందుగా ఆయిల్ వేడి పెట్టేసుకొని ఇందులో వడల్లాగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం వడలన్నీ వేసేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చూడండి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి మార్నింగ్ టిఫిన్కైనా సరే, బాక్స్ పెట్టడానికైనా, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఎలాగైనా సరే మనం చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటి విడివిడిగా వడల్లాగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా అప్పుడప్పుడు ఎప్పుడు చేసే వడలు ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే నేనైతే పిల్లలకి ఎప్పుడు బాక్స్లోకి అయితే ఈ విధంగా టిఫిన్లోకి కానీ ఈవినింగ్ అయినా సరే ఈ విధంగా చేసి పెడతాను అనమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు ఇలా చేశారంటే. సో మొత్తం అన్ని వడలు ఈ విధంగా చేసేసుకుంటే మన దాల్ వడ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇది కూడా చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా మనం ఇలాగే తినొచ్చు, లేదా చట్నీతో పాటు తినొచ్చు అనమాట. మీకు ఏ చట్నీ కావాలనుకుంటే ఆ చట్నీతో ఈ వడల్ని తినొచ్చు అనమాట. నేనైతే రెడ్ చట్నీ చేశాను కదా, చూసారు కదా, చాలా ఈజీ కూడా రెడ్ చట్నీ. మనం అందులో టమాటాలు ఎండుమిరపకాయలు మగ్గబెట్టేసుకొని కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి సో ఆ చట్నీ అనేది దీంట్లోకి బాగా సెట్ అవుతుంది. ఈ విధంగా వడలన్నీ మనం చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఇలా అన్ని గిన్నెలో వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే సాబుదానా నానబెట్టాం కదా, వాటిని మనం వడలాగా చేసుకోవాలి. సో ఇప్పుడైతే మన దాల్ వడ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దాల్ వడకి ఏం చేస్తున్నామంటే అది అయిపోయింది. ఇప్పుడు మనం వచ్చేసి సాబుదాన వడ చేస్తున్నాం. సాబుదాన వడకి ఒక 2 బంగాళదుంపలు ఉడకపెట్టేసుకొని మెత్తగా నలిపెట్టుకోవాలన్నమాట. అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం వేరుశనగ పప్పులు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అయితే వద్దు, బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఇందులో వేసాను అనమాట. కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు అవి వేసేసుకొని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, సగ్గుబియ్యం అనేది ఇందులో వాటర్లో నుంచి దేవేసుకోవాలి. ఈ విధంగా అన్నీ దేవేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ పుణేలో హోటల్కి వెళ్తే ఎక్కడైనా సరే మార్నింగ్ టిఫిన్లో కానీ డేలో అయినా సరే ఎక్కడైనా హోటల్స్లో ఇవే దొరుకుతాయి అన్నమాట. పావు బాజీ, వడపావు, ఇలా సాబుదాన వడ బయట దొరుకుతుంది అనమాట. ఇక్కడ మరాఠీ వాళ్ళైతే చాలా ఇష్టంగా ఇవైతే ఎప్పుడు రొటీన్గా చేసుకునే సాబుదాన వడ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇవాళ చేశాను కాబట్టి మీకోసం అయితే చూపిస్తున్నాను అనమాట. ఇలా అన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనం బంగాళదుంప వేసాం కాబట్టి ఇందులో అదంతా మొత్తం అంతా మనకి కొంచెం తిక్కులాగా అయిపోతుంది అనమాట, విడివిడిగా కాకుండా. ఇలా ఇప్పుడు మనం ముందుగానే దాల్వడ చేసాం కాబట్టి ఆయిల్ అయితే ఆల్రెడీ వేడిగానే ఉంది కాబట్టి సో ఇప్పుడు మనము సేమ్ ఇంతకుముందు చేసినట్టే వడలు ఇలా రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా చేసుకుంటే మనకి చాలా క్రిస్పీగా వస్తుంది ఇవి వడ అనేది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. చూడండి, మీకు ఇందులో నేను ఏం చేశానంటే కొంచెము ఇది బంగాళదుంప, ఉల్లిపాయలు అవన్నీ వేసాను. మీరు కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు అనమాట. నేనైతే నిమ్మకాయ రసం అయితే వేయలేదు, మీరు ఆప్షన్ అనమాట. వేసుకోవాలనుకుంటే నిమ్మకాయ రసం పిండుకొని ఇలా మొత్తం అన్నీ వడలు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను నిమ్మకాయ రసం వేయలేదు. ఇప్పుడైతే ఈ విధంగా అన్ని వడలన్నీ వేసేసుకుంటున్నాను. బాగా కలుపుకొని అడుగంటకుండా మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా వేసిన తర్వాత ఎలా వచ్చిందో, ఎంత బాగుంటుంది అసలు. ఎప్పుడైనా చేసే ఉంటారా మీరు? చేయకపోతే ఒకసారి ఇలా చేయండి. చేసిన వాళ్ళైతే ఏం పర్వాలేదు. ఓకే, ఇలా అన్నీ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఎర్రగా రెండు వైపులా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నేను ఇండస్ట్రీ స్టవ్ మీద చేస్తున్నాను కాబట్టి 3వ నెంబర్ మీద అయితే నేను పెట్టుకొని చేస్తున్నాను అనమాట. హై ఫ్లేమ్లో అయితే వద్దు, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి మనం వేసిన పిండి లోపల కూడా మొత్తం అంతా క్రిస్పీగా ఉడికిపోతుంది అనమాట. డైరెక్ట్గా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసామంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఎప్పుడైనా సరే వడలకి అలా చేయండి. ఇప్పుడు మన సాబుదానా వడలు అనేది రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా క్రిస్పీగా సాబుదానా వడ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ మనం సాబుదానా అంతా కొంచెం విడిపోయినప్పుడు అలా నూనెలోకి బయటకు వచ్చేస్తుంది అనమాట, ఏం కాదు. ఇప్పుడు మన దాల్ వడ ఇంకా సాబుదాన వడ గిన్నెలో నుంచి ఒక ప్లేట్లో వేసేసుకొని చట్నీతో, మీకు ఏ చట్నీ అయితే నచ్చుతుందో ఆ చట్నీతో మీరు ముంచుకొని తిన్నారంటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూసారు కదా ఎంత బాగున్నాయి కదా. దీంతోపాటు రెడ్ చట్నీ. ఇలా చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. సో ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేయండి.